Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. మనం వాడే ఉత్పత్తుల్లో ఎక్కువగా పౌల్ట్రీకి సంబంధించిన ఉత్పత్తులు ఉంటాయి. ఇందులో మెయిన్గా చికెన్ ఎగ్స్ అయితే మనం ఎక్కువగా తింటున్నాం. అయితే ఈ చికెన్ ఎగ్స్ కూడా భారీగా డిమాండ్ పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ పౌల్ట్రీ పరిశ్రమలోకి అడుగుపెట్టే వారి సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతుంది. అయితే చాలామంది పరిశ్రమలోకి అడుగుపెట్టి చేతులు కాల్చుకున్న వారు కూడా ఉన్నారు. అయితే పౌల్ట్రీ పరిశ్రమలో ఏ విధంగా రాణించాలి, ఏ విధంగా ముందుకెళ్తే లాభాలు వస్తాయి మనతో వివరించేందుకు poultry India chairman Uday Singh Bayas గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చూస్తున్నాం కదా, మనం ఇండియాలో అయితే ఈ పౌల్ట్రీకి సంబంధించి ఎగ్స్ కానీ చికెన్ కానీ భారీగా యూజ్ చేస్తుంటాం, భారీగా వాడుతుంటాం. సో ఈ నేపథ్యంలోనే చాలామంది ఈ పౌల్ట్రీ పరిశ్రమలోకి రావడానికి ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో వారు కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు జాబ్ చేసిన తర్వాత ఈ పౌల్ట్రీ పరిశ్రమలోకి అడుగు పెడుతున్నారు. సో వాళ్ళకి ఎలా గైడ్ చేయాలి, ఎలా ముందుకెళ్తే బెటర్, వాళ్ళకి లాభాలు వస్తాయి?
పౌల్ట్రీ అని వర్డ్ ఇప్పుడు ప్రజెంట్గా చూస్తే ఇది టోటలీ హైటెక్ అయిపోయింది టోటల్గా. ఇవాళ డేట్లో పౌల్ట్రీ ఇండస్ట్రీ టోటలీ ఆటోమేషన్లో వచ్చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇప్పుడు దీంట్లో వాడుకుంటున్నారు. ప్రజెంట్గా ఎవరైనా పౌల్ట్రీ ఫామ్ చేయాలంటే దానికి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కావాలంటే కోర్సెస్ ఉన్నది, అది పూనాలో ఉంటుంది. ఆ కోర్సెస్ తీసుకొని నేర్చుకొని మనము బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఇప్పుడు gone are those days that మీరు కన్వెక్షనల్ టైప్ ఆఫ్ ఫార్మింగ్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే మీకు మీ స్మార్ట్ ఫోన్లోనే మొత్తం బర్డ్ ఎంత కన్జంప్షన్ ఫీడ్ తీసుకుంటుంది, ఎంత వాటర్ సప్లై అవుతుంది, ఎంత బర్డ్ వెయిట్ ఉన్నది, ఇదంతా మనకి ఈజీగా మన ప్లాట్ఫామ్లో తెలిసిపోతుంది మన మొబైల్ అప్లికేషన్స్లో. So that is how the poultry is now moving forward యాక్చువల్గా.
సో ఇప్పుడు పౌల్ట్రీ ఇండియా ఆధ్వర్యంలో అయితే నవంబర్ 25 నుంచి 28 వరకు 17th edition poultry exhibition అయితే నిర్వహించనున్నారు. సో ఇందులో ఎవరెవరు పాల్గొంటారు, ఎట్లా అందరు కామన్ మ్యాన్స్ కూడా రావచ్చా?
25th basically knowledge day అని ఉంటుంది. ఇది చాలా పెద్ద నాలెడ్జ్ డే హెచ్ఐసిసిలో ఉంటుంది.
Okay
ఈ నాలెడ్జ్ డే బేసిక్గా 1500 పీపుల్ డెలిగేట్స్ ఇది అటెండ్ చేస్తారు.
okay
and దానికి ఎమినెంట్ 7 స్పీకర్స్ వరల్డ్ వైడ్ నుంచి వస్తారు. ఈ స్పీకర్స్ చాలా రినౌడ్ సైంటిస్ట్ ఉంటారు, రినౌడ్ వెటనరీన్స్ ఉంటారు, పెద్ద కంపెనీ స్టేక్ హోల్డర్స్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఇండస్ట్రీ ఎట్లా మీరు మేనేజ్ చేయాలా, ఎట్లా మీరు మన 2030 2040 మన వికసిత్ భారత్ ఎట్లా ప్రోగ్రామ్ మన మినిస్టర్ మన ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ఆ ప్రోగ్రామ్కి ఎట్లా మనం ముందుగా తీసుకోపోవాలా, ఇదంతా ఇక్కడ మీరు నేర్చుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఈ ఎమినెంట్ స్పీకర్స్ మీకు డిజీజ్ మీద, బర్డ్ మీద, బ్రీడ్ మీద, ఎక్విప్మెంట్ మీద, హౌసింగ్ ఎట్లా చేయాలా, due to lot of climatic changes in the world today summer winter అట్లా ఏం లేదు, every season is become equivalent. So ఆ బట్టి మీరు ఎట్లా మీ ఫార్మింగ్ బెస్ట్ రేస్ చేసుకోవచ్చు, ఇదంతా ఈ ప్లాట్ఫామ్లో మీకు ఈజీగా తెలిసిపోతుంది. సో ఎమినెంట్ స్పీకర్స్తో మీరు ఇంటరాక్ట్ చేసుకోవచ్చు. 26, 27, 28 ఇది ఎగ్జిబిషన్ డేట్స్ నవంబర్లో హైటెక్స్లో జరుగుతుంది.
okay okay
ఈ డేట్స్లో అందరూ ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్లో బ్రీడ్ ఏంటి, ఫార్మింగ్ ఎక్విప్మెంట్ ఏం కొనాలా, చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్కి ఎట్లా మనం కన్వర్ట్ అవ్వాలా, చిన్న స్కేల్లో ఉన్న ఫార్మర్స్కి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నది, దానికి ఎట్లా పెంచుకొని ఫార్మింగ్ మంచి టెక్నిక్స్ యూజ్ చేసుకోవాలా, కొత్త బ్రీడ్ ఏం వచ్చింది, దానికి ఎఫ్సిఆర్ ఎంత, ప్రొడక్షన్ ఎంత బాగుంటుంది, ఎట్లా ఏం ఫీడ్ వాడుకోవాలా, ఎట్లా జెనెటిక్స్లో ఏంది మంచి బర్డ్ ఏం నడుస్తుంది, ఇదంతా ఒక platform, one stop solution Poultry India. ఇది సౌత్ ఏషియాస్ బిగ్గెస్ట్ ఎగ్జిబిషన్. ఈ ప్లాట్ఫామ్ మీకు మొత్తం ఇక్కడ ఈజీగా తెలిసిపోతుంది.
ఓకే.
ఈ ఎగ్జిబిషన్ ద్వారా మీ స్కేల్కి మీరు పెంచుకోవచ్చు పౌల్ట్రీ ఫార్మింగ్కి.
అంటే ఇప్పుడు కొత్తగా పౌల్ట్రీ పరిశ్రమలోకి అడుగుపెట్టేవారు కూడా ఎగ్జిబిషన్కి రావచ్చు, తెలుసుకోవచ్చు.
Easy, that is easy for him because it is also good time for new investors, new people who want to venture into poultry.
Okay
You can see in dairy, you can see in prawn culture. Nowadays, everybody wants to come into some kind of a new business. It's a new startup. మీరు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఎగ్జిబిషన్ ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ ఎగ్జిబిషన్లో మీకు టోటల్గా all industry, not only India, world over నుంచి ఇక్కడ కంట్రీస్ నుంచి ఇక్కడ ఎగ్జిబిషన్లో ఎగ్జిబిటర్స్ వస్తారు.
okay
వీళ్ళు ప్రోడక్ట్ చూపిస్తారు. వీళ్ళు ప్రోడక్ట్ పెట్టుకొని మనం ఎట్లా లాభాలు తీసుకోవచ్చు, ఇది ఈజీగా ఇక్కడ తెలిసిపోతుంది. So it is a good time for new startups, new people who want to venture into poultry industry. Poultry industry గురించి వాళ్ళకి ఏం డౌట్ ఉన్నది ఇక్కడ చాలా ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు.
ఓకే. సరే, ఈ పౌల్ట్రీ పరిశ్రమ అంటే కొంచెం రిస్క్తో కూడుకుందని చెప్తారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల్లో బర్డ్ ఫ్లూ వస్తుందంటారు, ఒక్కోసారి జరుగుతుంది, రిస్క్లు ఉంటాయంటారు. ఎట్లా దీన్ని ఫేస్ చేయాలి?
సార్, రిస్క్ ఎవ్రీ ఫీల్డ్లో ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పౌల్ట్రీ ఫార్మింగ్ ఏంటంటే చాలా ఎథికల్ బిజినెస్, చాలా పద్ధతిగా చేయాల్సి ఉన్నది. ఇక్కడ మేనేజ్మెంట్ ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది, ఆ ప్రొసీజర్ ఫాలో చేస్తే మీకు ఏమైనా ఇబ్బందులు రాదు.
Okay
Disease is now round the year.
okay
Disease whether you human బీయింగ్లో చూడండి, మీరు బర్డ్లో చూడండి, ఎవ్రీ ఫీల్డ్లో disease is a problem to everybody. So దానికి ఉన్న ప్రికాషన్స్ మనం ఎట్లా యూజ్ చేసుకోవాలా, ఆ ప్రికాషన్స్ మీరు చూసుకుంటే ఇవాళ డేట్లో I can గర్వంగా చెప్పొచ్చు, 10,000 నుంచి వచ్చిన ఫార్మర్ 10 లక్షల ఫార్మర్లు ఉన్నారు ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రాలో, ఇండియాలో.
okay okay
ఇప్పుడు ఒక 10 లక్షల బర్డ్ ఫామ్ అంటే మాకు ఒక చిన్న ఫామ్ ఇక్కడ. సో ఆ స్కేల్ నుంచి ఇక్కడ దాకా వచ్చినారంటే ఎవరు ప్రాక్టీసెస్ ఫాలో చేసినారు వాళ్ళు డెఫినెట్గా పెంచుకున్నారు బిజినెస్.
okay
మీరు ప్రాక్టీసెస్ ఫాలో చేయకుండా మీరు నడిపిస్తారంటే బిజినెస్ ఏ బిజినెస్ కూడా నడవదు.
okay
so మాకు తెలిసింది అంటే 1972 నుంచి వాళ్ళ దాకా నేను బిజినెస్ చూస్తున్నాను. So how things have improved a lot. So it is a wrong notion that it problem వస్తుంది. ప్రాబ్లమ్స్ డెఫినెట్గా వస్తుంది, ఎవరు ప్రొసీజర్ ఫాలో చేయాలి వాళ్ళకి.
okay sir, మనం చూస్తున్నాం కదా, ఈ పౌల్ట్రీ పరిశ్రమకు సంబంధించి కూడా లేయర్స్, బాయిలర్స్ ఉంటాయి. సో మనకి ఏది పెడితే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది, ఎందులో లాభాలు ఎక్కువ వస్తాయి?
లాభాలు రెండు బిజినెసెస్ డిఫరెంట్ పారామీటర్స్లో ఉంటుంది.
ఓకే
ఇప్పుడు బ్రాయిలర్లో ఏంటంటే మీట్ బర్డ్ బ్రాయిలర్ అంటే దాంట్లో ఇప్పుడు ఇంటిగ్రేషన్ కంపెనీస్ వచ్చేసినారు. వాళ్ళు మీకు ఫీడ్ బర్డ్ అంతా ఇస్తారు. మీ దగ్గర ల్యాండ్ ఉంటే మీరు ఫార్మింగ్ వాళ్ళు చెప్పిన ప్రతి మీరు షెడ్ తయారు చేసుకుంటే వాళ్ళు వచ్చి మీకు బర్డ్ ఫీడ్ ఇస్తారు. దానికి మీరు వాళ్ళకి రేజ్ చేసి బర్డ్కి ఇస్తే మీకు రేజింగ్ ఛార్జెస్ ఇస్తారు వాళ్ళు.
ఓకే, వాటిని పెంచి వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళకి రిటర్న్ బ్యాక్ అంటే మీకు మార్కెటింగ్ హెడేక్ ఉండదు. సో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి చాలా బాగున్నది. ఒక ఫ్యామిలీకి చాలా సరిపోయినలాగా మనకి దాంట్లో ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ప్లస్ బిజినెస్ నేర్చుకోవచ్చు, ప్లస్ ఫార్మ్స్ పెంచుకోవచ్చు. ఏదొక స్టైల్ ఆఫ్ బిజినెస్ ఉన్నది.
ఓకే.
లేయర్లో ఇంటిగ్రేషన్ ఉండదు.
ఓకే.
లేయర్ is మన ఓన్ సొంతంగా మనం చేసుకోవాలా.
ఓకే.
మన సొంతంగా షెడ్ అంత ఫీడ్ మనం పెట్టుకొని దాని నుంచి మనం ఓపెన్ మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు.
అంటే సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకోవచ్చు.
సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకోవచ్చు, బ్రాండింగ్ చేసుకోవచ్చు. మనం మంచి క్వాలిటీ ఆఫ్ ఎగ్స్ తయారు చేసేసి, market is open today, so you can brand your own egg and you can sell.
okay.
మీ ఉన్న మంచి క్వాలిటీస్ ఏమున్నది, మీరు బర్డ్కు ఎట్లా మంచిగా చూసుకుంటే అట్లా మంచి రేట్ వస్తుంది మార్కెట్లో మీకు.
Okay.
So it is open market.
Sir, ఈ లేయర్స్ సంబంధించి కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుందని చెప్తారు కంపేర్ టు బాయిలర్ అంటే, నిజమేనా?
It is expensive, yes, it is, because infrastructure చాలా కాస్ట్ ఉంటుంది లేయర్లో. బ్రాయిలర్లో ఒక షెడ్ వచ్చేస్తే ఒక షెడ్ ఖర్చు ఉంటుంది మీకు. నార్మల్గా చైన్ లింక్ సైడ్ ఫెన్సింగ్స్ ఉంటుంది.
ఓకే.
బట్ లేయర్లో నుంచి చాలా ఎక్విప్మెంట్ కాస్ట్ చాలా ధరగా ఉంటుంది.
ఓకే. అంటే ఇక్కడ లాభాలు కూడా ఇందులోనే ఎక్కువ వస్తాయా లేయర్స్లో?
సార్, ఎట్లా చెప్పాలంటే అది లాభాలు రెండులో కూడా ఉన్నది. ఎస్, అఫ్ కోర్స్, ఎస్, లేయర్లో చాలా మంచి లాభాలు ఉంటుంది. దానికి మళ్ళీ again you have to do proper farming.
Okay.
మీరు ఎంత మంచి ఫార్మింగ్ చేస్తారు, ఎంత మంచి స్టాక్స్ పర్చేస్ చేసి పెట్టుకుంటారు రా మెటీరియల్, దాన్ని బట్టే మీకు రిటర్న్ వస్తుంది.
Okay.
That is the right time investment. ఎందుకంటే ఒక టైంలో సోయా, మేజ్, ఈ కార్న్ ఇదంతా కొనాల్సి ఉంటుంది టైంకి.
ఓకే.
ఆ సీజన్లో కొన్ని పెడితే స్టాక్స్ అడిక్వేట్గా పెట్టుకోవాలా, ఆ బట్టి మీకు రిటర్న్ అవుతుంది.
సార్, ఈ ఏరియాని బట్టి కూడా ఉంటుందా మనం పరిశ్రమ పెట్టాలని, ఎక్కడైనా పెట్టుకోవచ్చా poultry?
Layer farming you can do anywhere in India.
Okay.
దానికి ఏమైనా ఈ స్పెసిఫిక్ ఏరియా అని లేదు. ఎందుకంటే తెలంగాణ నుంచి మన eggs are going to Uttar Pradesh, Odisha, lot of all over the northern east areas మన eggs are going.
Okay. Okay.
So production market Hyderabad is number one, and దానికి మనం పెంచుకొని పోతే ఇంకా మంచి మార్కెట్స్ కూడా దొరుకుతుంది మనకి.
Okay. Sir, ఈ ఎగ్ రేట్ అనేది ఎవరు నిర్ణయిస్తారు సార్? మామూలుగా డైలీ ఎగ్ రేట్ మారుతుంటుంది, అది ఎవరు నిర్ణయిస్తారు?
ఇది basically NECC, National Egg Commission committee ఉన్నది. వీళ్ళు ధరిస్తారు రేటు. వాళ్ళు టోటల్ ప్రాక్టీసెస్ చాలా క్లియర్గా ఉంటుంది వాళ్ళది. వాళ్ళు బట్టి వాళ్ళు డిసిషన్ ఇస్తారు. ఎందుకంటే దాని మీద కాస్ట్ ఆఫ్ ఫీడ్ ఉంటుంది, మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్, ఇదంతా కన్సిడర్ చేసి ఫీడ్ మన egg rate is taken out, paper rate ఉంటుంది. దాన్ని బట్టి ఫార్మర్స్ సేల్ చేస్తారు.
సరే, మనం చూసుకోవచ్చు సీజనల్గా మనకు ఈ పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు వస్తుంటాయి. ముఖ్యంగా వింటర్ సీజన్లో చూసుకున్నట్లయితే ఎగ్ కాస్ట్ పెరుగుతుంది. సో ఇటు నార్త్ స్టేట్స్ సంబంధించి ఎగ్ ఎక్కువ వాడుతుంటారు, కాస్ట్ పెరుగుతుంది అంటారు, నిజమేనా? అంటే ఈ టైంలో ఎక్కువ లాభాలు వస్తుంటాయి.
ఇప్పుడు market is directly coordinated with demand and supply. ఇప్పుడు దీపావళి లేకుంటే మన శ్రావణ్ నెలలకి ఎట్లయినా cost will be low because of the consumption లేదా ప్రాక్టీసెస్ అంతా అక్కడ కూడా రేట్ డౌన్ అయిపోతుంది.
ఓకే.
దానివల్ల ఇంటేక్ ఆఫ్ టేక్ చాలా డిఫరెన్స్ అయిపోతుంది. ఎస్, డెఫినెట్లీ మన కోల్డ్ సీజన్స్లో జల రేట్ మనకి ప్లస్సే వస్తుంది దానికి కొంచెం, ఎందుకు కన్జంప్షన్ ఇంక్రీజ్ అవుతుంది ఆ టైంకి మనకి.
ఓకే సార్, ఈ పౌల్ట్రీ పరిశ్రమ పెట్టాలనుకున్న వారికి లోన్స్ వస్తాయి సార్ బ్యాంక్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి ఏమైనా సబ్సిడీస్ ఉన్నాయా?
ప్రజెంట్గా ఇండియాలో చాలా దాకా states are encouraging. UP, Odisha వీళ్ళంతా స్టేట్స్ వాళ్ళ ప్లేస్లోనే ప్రొడక్షన్ అవ్వాలా, అక్కడే కన్జంప్షన్ అవ్వాలని వాళ్ళు చూస్తున్నారు. అండ్ మనం కూడా ఇక్కడ కూడా మనకి అగ్రికల్చర్ ల్యాండ్ కింద మనకి ఇక్కడ ఇప్పుడు ల్యాండ్ కన్వర్షన్ కాస్ట్ లేదు, మన తెలంగాణ గవర్నమెంట్కి ఇచ్చింది ఫెసిలిటీ.
ఓకే
సో ఇక్కడ కూడా మనకి ప్రజెంట్గా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేదు, బట్ డెఫినెట్లీ మనకి ఇక్కడ సపోర్ట్ బాగున్నది గవర్నమెంట్ నుంచి. పెంచుకోవాలంటే మనం we can easy permissions వస్తుంది మనకి, ఈజీగా డెవలప్ చేసుకోవచ్చు. సో ఎందుకంటే మనం we have reached a very good optimum level. So దాన్ని బట్టి మనము ఎక్కువగా ఫార్మర్స్ ఇప్పుడు they are going out of Andhra, Telangana, so that they get more of benefits from other states.
Okay.
So India is one today. This nothing like తెలంగాణలో చేయాలా లేకుంటే ఆంధ్రాలో చేయాలంటే లేదు, మీకు ఎక్కడైనా మీరు ఫార్మింగ్ చేసుకోవచ్చు.
అంటే మనకు విదేశాలకు ఏమైనా ఎక్స్పోర్ట్స్ ఉన్నాయా సార్? మన స్టేట్స్ నుంచి కానీ మన దేశం నుంచి చికెన్ కానీ ఎగ్స్ కానీ?
ఎగ్స్లో we have exported to America, Oman మన దగ్గర నుంచి ఎగ్స్ ఎక్స్పోర్ట్ అవుతుంది, మన దగ్గర దుబాయ్, సౌదీ అరేబియా ఎక్స్పోర్ట్ అవుతుంది.
Okay
ప్లస్ క్వాలిటీ గురించి కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సి ఉన్నదని ఇప్పుడు టైం ఫ్యాక్టర్ డిమాండ్ చేస్తుంది. వాళ్ళు కూడా ఒక 55 గ్రామ్స్ ఎగ్ కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మన రైతుల దగ్గర, మన ఫార్మర్స్ దగ్గర అది స్టాండర్డ్స్ ఉన్నది, మనం ఇవ్వచ్చు కూడా 55-60, కొంచెం కాస్ట్ ఫ్యాక్టర్ వస్తుంది.
okay
సో ఆ పట్టి కూడా తమిళనాడు నుంచి చాలా దాకా అక్కడ అసోసియేషన్స్ చాలా ప్రయత్నం చేసి ఇప్పుడు వాళ్ళు ఆ పట్టి తయారు చేసి ఎక్స్పోర్ట్కి ప్లానింగ్లో ఉన్నారు.
okay
So we can expect a good sales in the export, provided some government should take some initiatives, government of India should take initiatives. So దానికి కూడా IPEMA Poultry India is writing to the government of India that these things should be taken up. కొంచెం ఎక్స్పోర్ట్స్కి మనకి బెనిఫిట్స్ చేయాలా, ఎందుకంటే మనకు వచ్చిన బెనిఫిట్స్ దానికి ఏమేమి ఉన్నది ఇంకా ఫార్మర్స్కి తెలియదు. మనం అక్కడ దాకా ఇదంతా మేము ఐపెమా నుంచి కొంచెం ప్రయత్నం చేస్తున్నాము, ఎట్లా పెంచుకోవాలా మీ ఎక్స్పోర్ట్ కూడా ఇప్పుడు మేము చూపిస్తున్నాము, including equipments.
okay okay
మా ఐపెమా కంపెనీ వాళ్ళు చాలా దాకా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, బట్ అంత సైజబుల్ సేల్స్ లేదు మాకి.
okay
But definitely we are selling to Russia, selling all over the world today. Russia is a new market for Indian manufacturers.
okay
But definitely మనం ఇండియాలో ఉండేసి కూడా గర్వంగా చెప్పొచ్చు, we are nothing less than Europeans today. That is the quality we are giving in world over today.
Sir, final ఒకటి చెప్పండి, ఇప్పుడు కొత్తగా పరిశ్రమలోకి వచ్చే వారికి ఏం చెప్తారు? అంటే వాళ్ళు మొదటగా చిన్న స్కేల్ నుంచి స్టార్ట్ చేయాలంటారా, ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేయాలంటారా?
సార్, ఇప్పుడు చిన్న పెద్ద స్కేల్ అంటే that is very difficult to explain, ఎందుకంటే చిన్న స్కేలే 10 లక్షలు లక్షలు అయిపోయింది ఇప్పుడు.
Okay
So you can start at a feasible size of poultry farm. So దానికి ఈ ఎగ్జిబిషన్కు వస్తే మీరు చాలా దాకా ఇండస్ట్రీ స్టేక్ హోల్డర్స్ మీరు కలుస్తారు, మీకు కావాల్సిన డౌట్స్ మీరు దాంట్లో వాళ్ళకి అడిగొచ్చి తీసుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 3 డేస్ ఎగ్జిబిషన్ ఉంటుంది.
Okay
You can properly screen ఏమేమి మీకు చూసుకోవాల్సి ఉన్నది, ఏ కంపెనీ ఏం ప్రొవైడ్ చేస్తుంది సర్వీసెస్, ఆ బట్టి వాళ్ళతో అపాయింట్మెంట్ చేసుకొని మీరు first one to one interact చేసుకోండి. Companies are so bigger companies, వాళ్ళు మీకు వాళ్ళు పిలిపించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎట్లా పెంచుకోవాలా, ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ టీం పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో డెఫినెట్గా ఒక ప్లాట్ఫామ్ మీకు దొరుకుతుంది ఇక్కడ to startup.
okay
So this is the best platform you can get. ఎందుకంటే దాదాపు ఒక కంపెనీ రాయ్పూర్లో ఉంటుంది, కంపెనీ హర్యానాలో ఉంటుంది, కంపెనీ తెలంగాణ ఉంటుంది. సో అందరు కంపెనీస్ ఇక్కడ ప్లాట్ఫామ్లో వస్తున్నారు.
okay
so ఒక్కసారి మీరు కనెక్ట్ అయిపోతే మిగతా అంతా మీ వాట్సాప్లో, మీ ఈమెయిల్ బిజినెస్లో మీరు చేసుకోవచ్చు. మీకు నచ్చితే you can go and visit them, మీరు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు ఆ పార్టీ.
thank you అండి.
Thank you.
Yeah, చూసారు కదా, ఎవరైతే పౌల్ట్రీ పరిశ్రమలోకి అడుగు పెట్టాలనుకుంటున్నారో వారికి ఒక సువర్ణ అవకాశం కల్పిస్తున్నట్లయితే ఉదయ్ సింగ్ గారు చెప్తారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, నవంబర్ 25 నుంచి 28 వరకు కూడా హైటెక్ సిటీలోని హైటెక్స్ ఎగ్జిబిషన్లో అయితే ఈ ఇండియా పౌల్ట్రీ ఆధ్వర్యంలో అయితే ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. మీకు సంబంధించి కూడా అక్కడికి వచ్చినట్లయితే మీరు అన్ని సమాచారం కూడా తెలుసుకోవచ్చు, ఎలాంటి ఎక్విప్మెంట్ వాడాలి, ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి కూడా అందులో వివరిస్తారని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు.